Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
కలిగిరి మండల అధ్యక్షురాలు సోదర సమానం నా సోదర సమానాలు అమిత్ షా గారికి, మండల కన్వీనర్ బైన గారికి, అలాగే మన కలిగిరి జ్యోతి గారికి, ఎల్సీ రమణారెడ్డి గారికి, ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి, రియాజ్ గారికి, అలాగే వేదిక బీజేపీ మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ రంగారావు గారికి, వెంకట సుబ్బయ్య గారికి, అలాగే మా నాన్న పొలిటికల్ మేనేజర్ చైతన్య గారికి అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు స్త్రీ శక్తి పథకంను ప్రారంభించడం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం ఒక మహిళలకు ఇది ఒక వరంగా నేను భావిస్తున్నా. అంటే ఈరోజు ఆర్టీసీ వ్యవస్థ ప్రస్తుతం నష్టాల్లో ఉంది. నష్టాల్లో ఉన్నా కష్టాల్లో ఉన్నా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు స్త్రీ శక్తి పథకం అమలులో భాగంగా ఈ రాష్ట్రం మొత్తం మీద ఎనిమిది వేల నాలుగు వందల యాభై మూడు బస్సులను కేటాయించారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. అలాగే లోటు బడ్జెట్ ఉన్న సంవత్సరానికి పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఈరోజు మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కూడా కేటాయించాలని తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మహిళలకు చాలా ఈ యొక్క ఉచిత బస్సు పథకం అనేది చాలా ఉపయోగం చేసుకుంటున్నా. అనేక మంది మహిళలు గ్రామాల నుంచి పట్టణాలకు వచ్చి చిరు వ్యాపారాలు చేస్తుంటారు. కాయగూరలు కానీ, ఇతర రకాల వ్యాపారాలు కానీ, చిన్న చిన్న ఉద్యోగాలు కానీ చేస్తుంటారు. వాళ్ళందరికీ కనీసం ప్రతి నెల బస్సు టికెట్లు పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు అవుతాయని చెప్పి ఒక అంచనా ఉంది. అంటే ప్రతి గృహిణికి కూడా నెలకు రెండు వేల రూపాయలు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. అలాగే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలని ఎన్నికల్లో ఏ హామీని ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా తొంభై శాతం పదమూడు నెలల్లోనే అమలు చేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వంలోని మన ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిది, నారా లోకేష్ బాబు గారిది అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. నువ్వు అన్న క్యాంటీన్లు అయితేనేమి, అలాగే ఈరోజు మూడు గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, డిఎస్సి కానీ, అలాగే తల్లికి వందనం కానీ, ఈరోజు స్త్రీ శక్తి పథకం కానీ ఆరులో ఐదు పథకాలను అమలు చేశారు. రాష్ట్రం మొత్తం లోటు బడ్జెట్ లో ఉన్నా సరే ఈ రోజు లోటు బడ్జెట్ లో ఉన్న సంక్షేమ పథకాల పక్క, అభివృద్ధి పక్క తీసుకెళ్లి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకుపోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి కూడా మీ అందరినీ మనం చేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ పథకం ద్వారా మహిళలు రాష్ట్రంలో ఐదు రకాల బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసేదానికి వసతికి సౌకర్యం కల్పించారు మన రాష్ట్ర ప్రభుత్వం చేసుకుంటున్నా. కేవలం మన మేనేజర్ గారు చెప్పినట్టు చెన్నై లాంటి బస్సుల్లో ఎక్కితే మాత్రం మనం దానిని తెలుసుకొని మా మేము ఎందుకు తాగిపోతాం, సింగులు బెడ్ తాగిపోతాం, తడ తాగిపోతాం, మాకు ఫ్రీ అంటే అది వర్తించదు. అది అట్లాంటి కొన్ని నిబంధనలు ఉంటాయి. కానీ ఎక్కువ తొంభై తొమ్మిది శాతం బస్సుల్లో మీకందరికి కూడా ఉచిత ప్రయాణం చేసడానికి సౌకర్యం ఉంది. ఇంత భారీ ఎత్తున భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా మహిళల సంక్షేమం కోసం ఇన్ని రకాల పథకాలు ఇచ్చినటువంటి ఏకైక రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి మీకు అందరికీ నేను మనం చేసుకుంటూ, ముఖ్యంగా మన స్థానిక శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు ఈ ప్రాంతంలో అనేక ఆయన సంవత్సరం రోజులు ఎమ్మెల్యేగా వచ్చిన కొద్ది రోజుల్లోనే మారుమూల గ్రామాలకు కూడా పల్లె వెలుగు బస్సులను మారుమూల గ్రామాలకు పంపించి ఆ గ్రామాల్లో ప్రజలకు రవాణా వసతి కల్పించిన ఘనత మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు మన రంగారావు చెప్పారు, ఇది సిద్ధేశ్వరం బస్సు లేదంటే అప్పటికిప్పుడే బస్సు కూడా కేటాయించి సిద్ధేశ్వరం పుణ్యక్షేత్రాలకు పంపారు. నర్రవాడ లాంటి అలాగే నల్లగొండ లాంటి పుణ్యక్షేత్రాలు కూడా ఉన్న బస్సుల కన్నా అదనపు బస్సులు కూడా తెప్పించి మన ప్రాంతానికి ఎమ్మెల్యే గారు ఎంతో కృషి చేశారని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ మంచి పథకాన్ని ప్రతి మహిళ కూడా వినియోగించుకొని దీని ద్వారా మీరు ఆర్థిక స్వావలంబనకు మీరు స్వీకారం చుట్టాలని కూడా మీరందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.